ఇక రివ్యూస్ అనేవి సమ్‌టైమ్స్ కాంట్రవర్సీ అవుతున్నాయి. ప్రముఖ నిర్మాత నాగవంశి ఒక కామెంట్ చేశారు, మీ రివ్యూస్ మాకు అవసరం లేదు అని. మీరు ఒక డైరెక్టర్గా చెప్పండి, అంటే రివ్యూస్ ఉండాలా వద్దా? రివ్యూస్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు అయ్యే reviews are a part of the ecosystem అండి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో అర్థం చేసుకుంది ఏంటంటే, రివ్యూస్ అనేవి it is nothing to do with the film industry.
హ్మ్. హ్మ్.
అది ప్రోడక్ట్, సినిమా అనేది ప్రోడక్ట్.
అవును.
ఆ ప్రోడక్ట్ మీద ఒపీనియన్ ఒక ఎక్స్పర్ట్ చెప్తున్నాడు. ఎవరి కోసం?
హ్మ్.
ఆడియన్స్ కోసం చెప్తున్నాడు.
అవును.
ఏ ఇదేం లేదురా, బాగాలేదురా, లేకపోతే చాలా బాగుంది, ఏదో రకరకాల వాడు ఒపీనియన్స్ చెప్తాడు.
హ్మ్.
వాడు ఒపీనియన్ వాడు వింటాడా, ఎంత వింటాడు అనేది that's again debatable point.
అవును. హ్మ్.
అప్పుడు పొలిటికల్ పార్టీస్ మీద ఉంటాయి రివ్యూస్.
అవును.
అసలు ఆడు ఏం చేయలేదు, వాడు అది చెప్పిన చేయట్లేదు, లేకపోతే ఇదే చేసాడు అని చెప్తారు. ఆడు కూడా రివ్యూరే కదా.
హ్మ్.
So everybody is reviewing everything in life.
హ్మ్.
మొత్తం మీరు ఎండోర్స్ చేసినా అదే ఉంటుంది, రివ్యూ రివ్యూ చేసి క్రిటిసైజ్ చేసినా కూడా అదే ఉంటుంది.
హ్మ్.
అది కానీ మనం పార్ట్ ఆఫ్ the ecosystem లాగా తీసుకోవాలి. అంతేగాని ఆడు చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు మా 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 కంటెంట్ మీద బతుకుతున్నారు, మనందరం ఒకే మనందరం ఒకే ఇండస్ట్రీ కాదు.
హ్మ్. అవును. ఈ కామెంట్స్ కూడా వచ్చాయి.
రివ్యూవర్స్కి ఇండస్ట్రీకి సంబంధం లేదు Technically speaking.
హ్మ్. Okay.
You know అప్పుడు ఎవడో కార్ పెట్టాడు, కార్ని రివ్యూ చేస్తాడు, ఇది ఆ ఫలానా కార్ అంతా ఈజీ లేదు, దాని మీద లెగ్ స్పేస్ లేదంటాడు, ఇది అంటాడు, అన్ని అన్నిటిని రివ్యూ చేస్తుంది ప్రపంచం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మీ పొద్దున్న టీవీ పెడితే అందరు రివ్యూ చేసేవాళ్ళే కదా.
హ్మ్.
పొలిటికల్లా, సినిమా, లేకపోతే ఏదో ప్రోడక్టా, లేకపోతే ఏదో ఒక స్కీమా, లేకపోతే ఏం జరుగుతున్నా, ఇజ్రాయెల్ వారు ఎందుకు చేయాలి, ఎందుకు చేయకూడదు, రష్యా ఏం చేయాలి, అందరూ రివ్యూ చేసేవాళ్ళు మొత్తం ప్రపంచంలో అందరూ.
హ్మ్. అవును. హ్మ్. యుక్రెయిన్ వారు. హ్మ్.
అందులో సినిమా ఒక పార్ట్ అంతే, you know.
okay.
So అది నేను దాన్ని చెయ్యాలా వద్దా అంటే ఎవరి దృష్టిలో చేయాలి వద్దా అనేది పాయింట్.
హ్మ్.
ఇప్పుడు రివ్యూర్ ఉన్నాడు, అతను అతని ఉద్యోగమే రివ్యూ చేయడం.
రివ్యూ చేయటం.
అప్పుడు అతను రివ్యూ చేయాలి.
అంటే పర్ఫెక్ట్‌గా రివ్యూ చేయట్లేదని ఆహ్, ఇండస్ట్రీలో కొందరు ఆరోపణ.
ఇంకోటి ఏంటి, పర్ పర్ సి పర్ఫెక్ట్ రివ్యూ అంటే మంచి రివ్యూ ఇవ్వట్లేదు అని అదే కదా అర్థం.
అవును. అవును.
అప్పుడు ఏంటి, చదివేవాడు వాడు ఎంటర్టైన్మెంట్ కోసం చదువుతాడు, వాడి వాడిని ప్లీజ్ చేయటం అనేది రివ్యూవర్ జాబ్, కానీ ఇండస్ట్రీకి కరెక్ట్గా అని చెప్పడం వాడి రివ్యూ ఆడిది కాదు కదా.
హ్మ్. రైట్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం సినిమా తీస్తామండి, సినిమాలు పోలీసు ఇలాంటి వాళ్ళని చెప్తాం, ఇంకో దాంట్లో పాలిటీషియన్ అదా అని చెప్తాం, మనం కూడా చెప్తున్నాం కదా మన ఇష్టం వచ్చినట్టు అందరి గురించి, వాళ్ళు కూడా రాస్తారు.
అవును. అవును. చెప్తున్నాం. అవును. హ్మ్.
So I think you should taken as a part of the ecosystem.
Okay.
ఎవరు ఎవరిని బ్లేమ్ చేసి సీన్ లేదు అక్కడ. అది అది నేను చెప్పేది.
హ్మ్. ఎందుకంటే గతంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు నాగవంశీ మాట్లాడారు.
అది అందరూ అందరూ చేస్తారు, ఎందుకంటే వాళ్ళని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి.
హ్మ్.
సో ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రివ్యూవర్స్ బ్యాడ్ అని చెప్పినా ఎవడైతే వినలేదు, వాళ్ళు పెరుగుతారు కానీ తరగలేదు కదా ఎవరు.
అవును.
యా,
నిజంగా ఒక రివ్యూ ఇంపాక్ట్ చూపిస్తదా ఒక సినిమా హిట్ అవ్వడానికి, ఫ్లాప్ అవ్వడానికి?
అది అది ఎవరికి తెలియదు. ఇప్పుడు చాలాసార్లు బ్యాడ్ యానిమల్కి వచ్చినంత బ్యాడ్ రివ్యూస్ ఏ సినిమాకి రాలేదు, అది బ్లాక్ బస్టర్ అయిపోయింది.
లే అవును. అవును.
ఇంకోటి ఏదో చాలా మంచి రివ్యూలు వస్తే అది ఫ్లాప్ అవుతుంది.
హ్మ్.
ఇంకా అప్పుడు ఎవరు నమ్మేది ఆడు నమ్ముతాడు, ఎట్ట ఎట్ట తెలుస్తుంది అసలు, అది ఇంపాసిబుల్ అది.
హ్మ్.
యా,
మరి ఈ సోషల్ మీడియాలో, యూట్యూబ్‌లో ఈ వార్తలు లేనిపోని సృష్టించడం సినిమాలకు సంబంధించే. దాని మీద కూడా ఈ మధ్య నిర్మాతలు, హీరోలు మాట్లాడుతున్నారు.
ఏ- ఏం మాట్లాడుతున్నారు?
అంటే లేనిపోని అంతా క్రియేట్ చేస్తున్నారు, మాకు గందరగోళం అవుతుంది, మా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది.
కానీ అన్నీ ఇప్పుడు నోరు సార్, నో అదే నోరు ఉంది కాబట్టి మాట్లాడతారండి ఎవరి. కానీ ఇప్పుడు ఇవాళ ఉన్న సొసైటీలో ఎవరి మాట ఎవరు వినే సీన్ లేదు.
రైట్.
అది ఎంటర్టైన్మెంట్ కోసం వింటారు. ఆడు ఏమన్నాడో తెలుసా, వీడు ఇలా అన్నాడు, ఆ ప్రెస్ మీట్లో వాడు అలా అన్నాడు అని ఒక ఎంటర్టైన్మెంట్. కానీ no one takes the issue seriously. Yeah.
Right.